భర్త ఆఫీసులో ఓవర్ టైం చేసి రాత్రి 9 గంటలకు ఇంటికి తిరిగి వచ్చాడు. అతను వచ్చి రాగానే అతని భార్య అతనిపై కోపంగా అరవటం మొదలు పెడుతుంది. తన భర్త అంటే ఆమెకు అస్సలు ఇష్టం ఉండదు. భర్త ఏమాత్రం కోపం లేకుండా నవ్వుతూ ఆమెను అడుగుతాడు, భోజనం వడ్డించొచ్చు కదా, ఆకలిగా ఉంది అని. భార్య కోపంగా అతనికి బదులిస్తుంది, ఏ నువ్వే వడ్డించుకోలేవా అని. భర్త ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. భార్య అతనిపై కోపంగా అతనికి ఏమాత్రం మనశ్శాంతి లేకుండా ఆ రాత్రంతా అతనిని తిట్టిపోస్తూనే ఉంటుంది. పగలు టిఫిన్ కూడా వండదు. భర్త ఆకలి కడుపుతోనే ఆఫీసుకు వెళ్లిపోతున్నప్పుడు భార్య అతనిని శాపనార్థాలు పెడుతూ చెబుతుంది, వెళ్ళి ఏ కార్ కిందో పడి చావు అని. తర్వాత కాసేపటికి ఆమె పిల్లల్ని స్కూల్లో వదిలేసి ఒంటరిగా తిరిగి వస్తోంది. ఆమె ఇంటికి తిరిగి వచ్చే సమయానికి ఇంటి ముందు మనుషుల గుంపు ఉండటం చూసి ఆమె కంగారు పడిపోతుంది. అక్కడున్న వాళ్లలో ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. బైక్ మీద వెళుతూ కారుకు గుద్దుకుని యాక్సిడెంట్ అయి చనిపోయాడట అని. ఆమె వేగంగా లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్లేసరికి భర్త శవం అక్కడ పెట్టి ఉంటుంది. ఆమె భర్త శవాన్ని పట్టుకుని ఏడవటం మొదలు పెడుతుంది. ఏవండి, లేవండి, మీకు ఆకలిగా ఉందని చెప్పారు కదా, మీకిష్టమైన భోజనాన్నే వండుతాను, లేవండి, నాకు మీరుంటే చాలండి, దయచేసి నన్నొదిలి వెళ్లిపోవద్దు అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. కాని ఏ ప్రయోజనమూ ఉండదు. భర్త అప్పటికే చనిపోయి ఉంటాడు. తరువాత తరువాత మనుషుల అసలు రూపాలు ఆమె కంటపడటం మొదలవుతుంది. మన అనుకున్న వాళ్లే ఆమెను పలకరించటం మానేస్తారు. అన్నలు, తల్లి, తండ్రి ఎవరూ ఆమెను పెద్దగా పట్టించుకోరు. పరాయి మగవాళ్లు ఆమెను తప్పుడు దృష్టితో చూడటం మొదలు పెడతారు. అత్తామామలు ఆమెకు రావలసిన హక్కును ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారు. అంతా కోల్పోయిన తరువాత ఆమెకు విషయం అర్థమవుతుంది. ఇన్నాళ్లు తాను అసహ్యించుకున్న వ్యక్తే తనపై ఏ కష్టం రానివ్వకుండా అడ్డంగా ఉండేవాడు అని. భర్త ఎలాంటివాడైనా కావచ్చు, అతను ఇష్టపడిన వాడైనా లేదా కాకపోయినా ఒక్కసారి పెళ్లైపోయాక మాత్రం అతనే సర్వస్వము అవ్వాలి. అప్పుడే ఇరువురి జీవితాలు సుఖంగా ఉంటాయి. అలాగే సమాజంలో గౌరవం కూడా. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి.